హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఈరోజు మనం బెండకాయ ఫ్రైని ఏ విధంగా తయారు చేయాలో చూద్దామండి. స్టార్ట్ చేద్దామా ఫ్రెండ్స్? ముందుగా బెండకాయల్ని క్లీన్ చేసి పెట్టుకోండి. శుభ్రంగా వాష్ చేసి ఒక క్లాత్తో మంచిగా క్లీన్ చేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. మరి అయితే ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఇది పచ్చి కొబ్బరి చెప్పండి, ఇది తురుము పెట్టుకుందామండి కొద్దిగా. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకుని ఆ బాండీ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేరుశనగ గుళ్ళు వేసి ఫ్రై చేసుకోండి. స్లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు నిదానంగా వేగుతూ లోపల గంట బాగా ఫ్రై అవుతాయి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా కాజు నట్స్, అదే జీడిపప్పు కూడా కొంచెం వేసి ఫ్రై చేసుకోండి. ఈ రెండు కలిపి ఫ్రై అయిన తర్వాత వాటిని సపరేట్ చేసుకుని ఒక బౌల్లో తీసి పెట్టుకోండి. వీటిని లాస్ట్లో యూజ్ చేద్దామండి మనం. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొద్దిగా చిదిమి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయను కూడా వేసి ఫ్రై చేయండి. మంచి సువాసన వస్తుందండి ఆయిల్కి. ఇందులోనే పోపు దినుసులు కూడా వేసుకుందాము. ఇప్పుడు కొద్దిగా ఆవాలు, జీలకర్ర, అలాగే కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసి బాగా వేయించండి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించండి. కరివేపాకు వేద్దామండి. ఇప్పుడు కరివేపాకు కూడా వేగిపోయింది కదా. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి బెండకాయ ముక్కల్ని ఈ పోపులో వేసేయండి. బెండకాయ ముక్కలన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలియపెట్టండి. ముందే సాల్ట్ వేసుకోకూడదండి, ఎందుకంటే కూరకి కాస్తంత జిగురు వస్తుంది. కాస్తంత ఫ్రై అయిన తర్వాత మనం వేసుకుందామండి. ఒక 5 మినిట్స్ వరకు ఫ్రై అయిందండి ఇది. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఇది సాల్ట్ అండి, కూరకు సరిపడా సాల్ట్ని మీరు వేసుకుని ఒకసారి కలియబెట్టేయండి. సాల్ట్ వేసుకుని కలియబెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని ఒకసారి ఈ బెండకాయ ఫ్రై అంతా ఒకసారి కలపండి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసి కాసేపు ఫ్రై చేసిన తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారం కూడా వేసి కలుపుదామండి. ఈ కూరకు సరిపడా కారాన్ని వేసుకుని ఒకసారి ఈ ఫ్రైని బాగా కలియబెట్టండి. ఇప్పుడు మనం ముందుగా తురుము పెట్టుకున్నటువంటి కొబ్బరిని, పచ్చి కొబ్బరిని కూడాను తురుము పెట్టుకున్నాం కదా ముందే, అది కూడా వేసేయండి. వేసి ఫ్రైలో వేసి ఒకసారి బాగా కలియబెట్టేయండి.
ఈ విధంగా ఫ్రై అవుతున్నప్పుడే మనం ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకుందామండి. ఒకవేళ సాల్ట్ కనుక సరిపోకపోతే ఇప్పుడే వేసుకోండి. నాకైతే సరిపోలేదండి, కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఈ సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపెట్టండి. ఇలా ఆల్మోస్ట్ తయారైపోతున్నప్పుడే మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పల్లీ పప్పులు, అలాగే కొంచెం కాజు, ఈ రెండింటిని కూడా ఈ ఫ్రై అయిపోయిన బెండకాయ వేపుల్లో వేసి ఒకసారి బాగా కలియబెట్టేయండి. మీకు నచ్చితే కనుక సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. అయితే నేను వేయలేదు. స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో షిఫ్ట్ చేసుకోండి. అంతేనండి, కమ్మటి బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఎప్పుడు రొటీన్గా ఉండే బెండకాయ ఫ్రైని కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చేసి ఎలా ఉందో ఒకసారి కామెంట్లో చెప్పేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.